నాథే నః పురుషోత్తమే త్రిజగతామేకాధిపే చేతస. నాథే నః పురుషోత్తమే త్రిజగతామేకాధిపే చేతస. సేవ్యే స్వస్య పదస్య దాతరి సురే నారాయణే తిష్టతి యో కంచిత్ పురుషాధమో కతిపయగ్రామేశమల్పార్థదం. యో కంచిత్ పురుషాధమం కతిపయగ్రామేశమల్పార్థదం సేవాయై మృగయామహే నరమహో మూకావరాగావయం. సేవాయై మృగయామహే నరమహో మూకావరాగావయం. ఆ ఆ ఆ ఆ.
శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ కులశేఖరులు స్వయంగా రాజు, అశేషమైనటువంటి పరిపాలనాధికారం కలిగినటువంటి క్షత్రియ వంశంలో జన్మించి చక్రవర్తి అయినవాడు. కానీ నాలాంటి రాజుల్ని ఆశ్రయిస్తారెందుకయ్యా మీరు? రాజాధిరాజైన వాడు, సకల లోక రక్షకుడు అయిన భగవంతుణ్ణి ఆశ్రయించండి అని బోధిస్తున్నాడు. ఎంత గొప్ప భాగవతుడు అతను. సమస్త లోకాలను రక్షించేవాడు భగవంతుడు, రాజులు కాదు. వీళ్ళకి చాలా పరిమితమైన అధికారం ఉంటుంది. నా విష్ణు పృథివీపతి, భూలోకంలో విష్ణువు యొక్క అంశతో రాజు ఉంటాడు అని, స్థితికారకుడు కాబట్టి అంతే, ఆ అంశ మాత్రమే. కానీ ఈ అంశాలన్నింటికీ మూలమైన ఆ భగవంతుణ్ణి, పరమాత్మను మీరెందుకు ఆశ్రయించరు అని బోధిస్తున్నాడు. సమస్త లోకాలకు రక్షకుడు భగవంతుడే. ఆయనే తల్లి, తండ్రి, సోదరుడు, మిత్రుడు, స్వామి, సమస్తము ఆయనే.
ఆయన సహజ ప్రభువు. ఈ రాజులందరూ సహజ ప్రభువులు కాదు, వీళ్ళు కల్పిత ప్రభువులు. కాబట్టి నాథే న పురుషోత్తమే త్రిజగతాం ఏకాధిపే చేతసా సేవ్యే స్వస్య పదస్య దాతరి సురే నారాయణే తిష్టతి. యం కంచిత్ పురుషాధమం కతిపయ గ్రామేశమల్పార్థదం సేవాయై మృగయామహే నరమహో మూకా వరాకాహవయం. సకల జీవులకు నాథుడు పురుషోత్తముడు, ముల్లోకాలకు ప్రభువు. మనస్సులో ధ్యానిస్తే ముక్తినిచ్చేవాడు, సేవించిన వాళ్ళకి తన వైకుంఠంలో స్థానమిచ్చేవాడు. అటువంటి శ్రీమన్నారాయణుడే ఉండగా మనతో ఎటువంటి సంబంధము లేనటువంటి వాడు పురుషాధముడు, ఏదో కొన్ని గ్రామాలకు మాత్రమే అధిపతి అయిన వాడు, ఆ విష్ణువు యొక్క అంశతోనే ప్రవర్తించేవాడు అయిన మానవ మాతృడైన రాజు ఇచ్చే స్వల్ప ప్రయోజనాన్ని ఆశించి సేవించటానికి ఎందుకు తహతహలాడుతున్నాం మనం? ఇది ఎంత అవివేకం! అందుకే మనం పనికి మాలిన వాళ్ళం, వరాకాహవయం అంటాడు. ఈ తత్వం తెలిసిన వివేకవంతుడు మానవాధముల్ని ఆశ్రయించక పరమాత్మనే ఆశ్రయించి తరిస్తాడు. ఇటువంటి సందర్భాల్లో మహాకవి ధూర్జటి, మహాకవి పోతన్న మాటలు గుర్తుకొస్తాయి మనకి. ధూర్జటి కాళహస్తీశ్వర శతకంలో కోరతాడు, రాజుల్ మత్తులు వారి సేవ నరకప్రాయంబు వారిచ్చు అంబోజాక్షి చతురంతయాన తొరగి భూషాదులాత్మవ్యథాబీజంబుల్ తదపేక్ష చాలు పరితృప్తిన్ పొందితిన్ జ్ఞానలక్ష్మీ జాగ్రత్ పరిణామమిమ్ము దయతో శ్రీకాళహస్తీశ్వర. మత్తులైనటువంటి రాజుల యొక్క మనోభావాలు చంచలంగా ఎప్పుడెప్పుడు ఎలా మారిపోతాయో తెలియదు. కాబట్టి వారి సేవ కూడా నరకప్రాయం. వాళ్ళు ఇచ్చే సుఖాలు కూడా అంభోజాక్షీ చతురంతయాన తొరగి భూషాదులు, వాళ్ళిచ్చే భోగాలు కూడా మనకి వ్యధనే కలిగిస్తాయి. కాబట్టి నాకు శాశ్వతమైనటువంటి జ్ఞానలక్ష్మి జాగ్రత్త పరిణామం, ఆ జ్ఞానలక్ష్మి చైతన్యాన్ని నాకు కలిగింపచేయి అని కోరుతున్నాడు. పోతన్న కూడా తన యొక్క భాగవత మహాపురాణ అనువాద గ్రంథాన్ని శ్రీహరికే అర్పించాడు. రాజులు కోరినా కూడా మానవాధములు మనుజేశ్వరాధములనే పదం ఆయనే వాడాడు. ఇమ్మనుజేశ్వరాధములకిచ్చి పురంబులు వాహనంబులున్ సొమ్ములుగున్ని పుచ్చుకొని సొక్కి శరీరము బాసి కాలుచే సమ్మెట వాటులంబడక సమ్మతి శ్రీహరికిచ్చి చెప్పి ఈ బమ్మెర పోతరాజొకడు భాగవతంబు జగద్ధితంబుగన్.
ఇట్లా ఎందరో మహానుభావులు ఉన్నారు. అందుకే అంటాడు కులశేఖరులు, తను స్వయంగా రాజైనా కూడా మాలాంటి రాజాధముల్ని మానవాధముల్ని ఆశ్రయించబోకండయ్యా, అందరికీ సహజ ప్రభువైన ఆ నారాయణుణ్ణి ఆశ్రయించండి అని బోధిస్తున్నాడు లోకానికి.
నాథే నః పురుషోత్తమే త్రిజగతామేకాధిపే చేతస. నాథే నః పురుషోత్తమే త్రిజగతామేకాధిపే చేతస. సేవ్యే స్వస్య పదస్య దాతరి సురే నారాయణే తిష్టతి యో కంచిత్ పురుషాధమో కతిపయగ్రామేశమల్పార్థదం. యో కంచిత్ పురుషాధమం కతిపయగ్రామేశమల్పార్థదం సేవాయై మృగయామహే నరమహో మూకావరాగావయం. సేవాయై మృగయామహే నరమహో మూకావరాగావయం. ఆ ఆ ఆ ఆ.